Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు నేను చేసే రెసిపీ ఈవినింగ్ టైమ్ స్నాక్స్. చాలా రుచిగా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. 4 ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు మాత్రం చాలా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ ఒక కప్పు జొన్న పిండిని వేసుకోండి. జొన్న పిండికి బదులు బియ్యం పిండి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మరి కొంచెం జొన్న పిండిని వేసుకొని కలుపుకోండి. కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటరు చిలకరిస్తూ కలుపుకోవాలి. ఒక్కసారే వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా ఇలా వాటర్ చిలకరిస్తూ మొత్తం కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఉండలుగా చేసి ఇలా గారెల్లాగా చేసుకోవాలి. ఇలా గారెలు చేసేలోపు బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకుందాం. ఇలా చేసి పెట్టుకున్న గారెలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చాయి. ఆయిల్లో నుండి తీసి సర్వ్ చేసుకుందాము. ఈవినింగ్ టైము స్నాక్స్ రెడీ. ఈ స్నాక్స్ పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.